హాయ్ హలో ఫ్రెండ్స్, తాడు నుండి మనం ఎట్లా కళ్ళు తీసుడు అనేది నేను మీకు చూపెడతా చూడండి. ఫస్ట్ ఇట్లా డైలీ వర్క్ అన్నట్టు ఇది రెగ్యులర్గా ఇట్లా ఎక్కడం జరుగుతుంది తాళ్ళు. అందులో భాగంగానే నేను ఇప్పుడు ఎక్కుతున్నా చూడండి. ఇది చూడండి, మీ దాకా ఎక్కినట్టే. దీనికి అయితే మూడు నాలుగు పరపదాడి గెలలు గీయడం జరుగుతుంది. ఒక 5 లీటర్లంత కళ్ళు అవుతుంది మార్నింగ్ టైం. ఈవినింగ్ ఒక పెద్ద బాటిల్ అంత కళ్ళు అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, గొల గీసిన ఆల్రెడీ. కత్తులు అనేటివి మాకు వెనక భాగంలో చెక్క ఉంటే చెక్కలో పెట్టుకోవడం జరుగుతుంది. క్యాను 5 లీటర్లది. ఇప్పుడు కళ్ళు ఒడుస్తున్నా చూడండి. ఒక బాటిల్ పెట్టి ఉంటే అందులో హాఫ్ లీటర్ అంతా కళ్ళు పడ్డది. అది ఒడుచుకున్నా, వెనక భాగాన్ని వేసుకున్నా, కత్తి తీసుకొని ఆ గొలకు మెరదీస్తున్నా చూడండి. మెరలు రాలుతున్నాయి. తీసిన అయిపోయింది. మళ్ళీ బాటలు ఎక్కించుకోవాలి. ఎక్కించుకొని సైడ్కి పరపదాడి గొల్లు విడిచిపెట్టినవి ముంజకాయలు అయితే అందుకు వస్తున్నాయి చూడండి. మళ్ళీ ఈ పక్క తిరగాలి. ఇటొక్క పిల్ల గొల, తల్లి గొల వెళ్ళిన బాపతి ఉండే గొల. ఇక మెరదీస్తున్నా చూడండి, మెరలు తీస్తున్నా. కత్తి మళ్ళీ అందులో పెట్టుకొని మళ్ళీ ఒక బాటిల్, రెండు గొల్లలు, తల్లి గొల పిల్ల గొల కలిసి ఉంటే మనం రెండింటికి లొట్టి వేయడం ఇబ్బంది అవుతుంది. అందువలన ఒక చిన్న దాని సైడ్ చిన్న గొల్లకు బాటలు పెట్టుకొని తల్లి గొల వెళ్ళిన ఫస్ట్ వెళ్ళిన తల్లి గొల ఉంటుంది, దానికి లొట్టెక్కించుకోవడం జరుగుతుంది. కళ్ళు వస్తున్నా చూడండి, ఇది ఒక్క లీటర్ అంత అవుతుంది.
ఇక తల్లి గొలకు మెరేస్తున్నా. 2-3 సార్లు మెర తీసుకుంటే సరిపోతుంది, బాగా అవసరం లేదు. తల్లి గొల కాబట్టి కొద్దిగా జల్దీ దంగడానికి దంగ తీయాలి. మెర తక్కువ తీసినా తల్లి గొల ముదిరిపోతే కళ్ళు వారాయి, కాయలు వేస్తూ ఉంటాయి. అందుకని కొద్దిగా మెర ఎక్కువ అందుకుంటున్నా, అంతే, అందులో ఏం లేదు. మన తాడు దాని పారుడును బట్టి మనం మెరలు తీసుకోవడం జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు. కళ్ళు ఒడుచుకున్న తర్వాత అయిపోయినాక గొలకు లొట్టెక్కించుకోవడం జరుగుతుంది. లొట్టెక్కించిన మరొక వైపు తిరుగుతున్నా చూడండి. ఇప్పుడు ఇక ఈ పక్క ఒక్క లొట్టి పెట్టి ఉంటుంది తల్లిగొలకి. తల్లిగొల మెరలు తీస్తున్నా చూడండి. ఇది అయ్యాక తల్లిగొల మెర కొద్దిగా ఎక్కువనే అందుకుంటున్నా కళ్ళు వారడానికి. మీరు అందాజ కొద్ది అందుకోవాలి, నా లెక్క అందుకుంటే నడవది. తాడున్న పొజిషన్ బట్టి గెలెళ్ళిన పొజిషన్, కాయలు వేస్తుందా అని పారే తాడా, దాని అందాజను బట్టి మీరు మెర తీసుకోవాలి. నా తాడైతే మనం ఎక్కువ ఏంటంటే మెర అందుకోకపోతే కాయలు వేస్తుంది, అందుకని మెరలు కొద్దిగా ఎక్కువ అందుకోవడం జరుగుతుంది. అలాగే నేను కళ్ళు అంపుతా చూడండి. కళ్ళు ఒడిచిన అయిపోయింది. ఇంత మడ్డి లెక్క ఉంటే నురగ పెట్టి ఉంటే అది కింద పడవేసిన. మళ్ళీ కళ్ళు తలిగేసుకున్నా, గెలకి రొట్టెక్కిస్తున్నా. ఇక ఇటు సైడ్ ఇవి పిల్లగొలలు, ఇట్లా బాటలు పెట్టింటే ఇది హాఫ్ లీటర్ అంత అవుతాయి. ఇది ఒక హాఫ్ లీటర్ అంత అవుతుంది. ఈ పరుపు తాడు వెళ్ళినప్పుడు గుల్లలు బాగానే వెళ్తాయి, కానీ అందులో కొన్ని వారుతాయి, కొన్ని మనం మళ్ళీ పండుతాడులోకి ఇడిచిపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక నేను ఇడిచిపెట్టినవి ఉన్నాయి చూడండి. ఆ పక్కన ఒక 2 గొర్రెలు కాయలు వేసి పెద్దగానే పండుతాడు కోసుకోవడానికి ఇడిచిపెట్టిన. ఈ పక్క కొద్దిగా మొదగాలు వెళ్ళిపోయింది, ఇది కూడా ఇడిచిపెట్టిన పండుతాడికే. 3 గెలలు పండుతాడు కోస్తే అందులో వచ్చే గెలలు వస్తాయి. ఈ పండుతాడు ప్రతిసారి పక్కా వస్తుంది. ఇక గీసిన పరపతాడు గెలలు పిల్లగొలలు గీసి బాటలు ఎక్కిసిన. చూడండి, అయిపోయింది. గీయడం అయిపోయింది. ఒక్క గోల మాత్రమే మిగిలి ఉన్నది. ఇది ఒక్కటి గీసుకొని గీసుకొని మిరలు కొద్దిగా ఎక్కువనే తీస్తున్నా. మొత్తానికి అయిపోయింది గీయడం. అంతే, ఇందులో ఏం లేదు. కొద్దిగా దిగంగా మాత్రం జాగ్రత్తగా దిగాలి. చూడండి నేను ఎట్లా దిగుతున్నానో అందాజ కొద్దీ, అందాజను బట్టి జాగ్రత్తగా మెల్లగా దిగాలి. కొత్త వాళ్ళైతే ఎగిరిత పడకుండా మెల్లగా దిగాలని. మాకు ప్రాక్టీసే కాబట్టి నేను కొద్దిగా స్పీడ్ దిగినా ఏం కాదు. అట్లాగే నేను కాళ్ళు అట్లా ఇడిచిపెడుతున్నా చూడండి, మీరు అట్లా ఇడిచిపెట్టకండి కొత్త వాళ్ళైతే. Okay, bye friends, please do subscribe.